ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు మరియు జిల్లా ఎన్నికల అధికారి వారి ఆదేశాల మేరకు ఈ రోజు మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజ్ నందు ఆరవ తరగతి విద్యార్థులకు మోడల్ ఎంట్రన్స్ పరీక్ష నిర్వహించే విషయమై బారికేడ్ చేస్తూ పటిష్ట భద్రత ఏర్పాటు చేసి సెంట్రల్ ఆర్మ్ ఫోర్సెస్ భద్రతా సిబ్బంది, పోలీస్ సిబ్బంది, దర్శి నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి, తహసీల్దార్, దర్శి మున్సిపల్ కమిషనర్ మరియు కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది వారు స్ట్రాంగ్ రూమ్ ప్రాంతానికి వేరొక వైపు నిర్వహించుటకై కట్టుదిట్టమైన పోలీసు పహరా మరియు బారికేడింగ్ చేస్తూ పరీక్ష రాయడానికి వచ్చిన విద్యార్థులకు ఏ విధమైన ఆటంకం కలగకుండా తగు ఏర్పాట్లు చేయడమైనది. ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా సదరు పరీక్ష నిర్వహణ మొత్తం రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో పూర్తి స్థాయి వీడియోగ్రఫీ చేస్తూ నిర్వహించడమైనది. దర్శి సిఐ మరియు S I central arm police forces వారు భద్రత వలయంగా ఏర్పడి పరీక్ష నిర్వహణ మొత్తం ప్రశాంతంగా జరిగేటట్టు సహకరించారు. మినిట్స్ మూలకంగా సదరు పరీక్ష నిర్వహణ జిల్లా ఎన్నికల అధికారి వారికి రిపోర్ట్ చేయడమైనది.